అగ్రరాజ్యం కోరుకుంటే ప్రపంచంలో ఏదైనా సాధించడానికి ప్రయత్నాలు చేస్తుంది. ఏవో రెండు మూడు దేశాలు తప్ప అన్ని దేశాలు తనకి తలొగ్గలసిందే. ఏదో ఒకటి పిత్తలాటకం పెట్టి ఏదో ఒక విధంగా తన దారికి తెచ్చుకుంటుంది. పక్కనే ఉన్నటువంటి మెక్సికోని, కెనడాని ఎన్నో ఇబ్బందులు పాలు చేస్తుంది. ఆ రెండు కూడా మా దగ్గరికి వచ్చేయండి, రాష్ట్రాలుగా చేరుకోండి అని కూడా అంటుంది. అలాంటిది ఉక్రెయిన్లో ఖనిజ సంపద మీద కన్నుబడింది అమెరికాకి. అప్పటి నుంచి కూడా ఆ ఖనిజ సంపదను తీసుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేసింది. కానీ బైడెన్ మాత్రం ఆ ప్రయత్నాలు చేయలేదు. మళ్ళీ ట్రంప్ వచ్చిన తర్వాత ఆ ప్రయత్నాలు చేశాడు. అలాంటిది ఉక్రెయిన్ ఇవ్వనని చెప్పింది. మా ఖనిజ సంపద ఇవ్వను, మా ఖనిజ సంపద కనుక మీకు ఇస్తే మొత్తం దోచేస్తారు అని ఉక్రెయిన్ కొంచెం బెట్టి చేసింది. కానీ బెట్టి చేసిన అంత కెపాసిటీ ఏది ఉక్రెయిన్కి? ఉక్రెయిన్ రష్యా యుద్ధం ఆపుతానన్నాడు ట్రంప్, కానీ ఇలా ఆపుతాడని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ ఖనిజ సంపదని తీసుకోవడానికి ఈ యుద్ధాన్ని అడ్డు పెట్టుకుంటాడని ఎవరు అనుకోలేదు. ఏదో మానవతా సహాయంతో ఈ యుద్ధాన్ని ఆపుతాడేమో, అగ్రరాజ్యం కాబట్టి ఈ యుద్ధాన్ని ఆపి అమెరికా పేరు సంపాదిస్తుందేమో, క్రెడిట్ సంపాదిస్తుందేమో అనుకున్నారు. కానీ ఇలా ఖనిజ సంపద మీద కన్ను పడిందని ఎవరు ఊహించలేదు. ముఖ్యంగా ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ఈ ఖనిజ సంపదను తీసుకోవడానికి యుక్రెయిన్కి అన్ని ఆంక్షలు విధించాడు. ఈ యుద్ధం ఆగాలంటే నాకు ఆ ఖనిజ సంపద కావాలి, నీకు మళ్ళీ యుఎస్ఎయిడ్ ద్వారా వచ్చే డబ్బు ఏదైతుందో ఆ డబ్బు కూడా మీకు కావాలంటే ఈ ఖనిజ సంపదపై సంతకం చేయాలి అని. చివరికి డబ్బు ఆపేశాడు, ఇబ్బందులు పాలు చేశాడు. ఒకవైపు రష్యా ఉక్రెయిన్పై విరుచుకుపడింది, మొత్తం భూభాగాన్ని సగానికి సగం లాగేసింది, దాడులు చేస్తోంది, ఆర్థికంగా చిదిగిపోతుంది ఉక్రెయిన్. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. ఫిబ్రవరిలో వచ్చి మాట్లాడండి అంటే ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ వెళ్ళాడు. అక్కడేమొచ్చేసి ట్రంప్తో తగువ పెట్టుకుని వచ్చాడు. పోనీ తగువ పెట్టుకున్నాడంటే గట్టి ఇది ఉందా ఉక్రెయిన్కి? అంత కెపాసిటీ ఉందంటే లేదు. ఏం చేయాలో అర్థం కాలేదు. తగువ పెట్టుకొని వచ్చేసాడు. కానీ తప్పదు, ఖనిజ సంపద ఖచ్చితంగా ఇవ్వాల్సిందే, కనీసం నా ఆత్మాభిమానాన్ని అయినా కాపాడుకోవాలి కదా అంతర్జాతీయ మీడియా ముందు అంటూ ఆ రోజు ప్రగల్భాలు పలికి వచ్చేసాడు. ఈ రోజు సంతకం చేసేసాడు, అయిపోయింది ఈరోజు. ఎందుకంటే ఉక్రెయిన్లో అలాంటి ఖనిజ సంపద ఉంది. ఉక్రెయిన్లో అల్యూమినియం ఉంది, గ్రాఫైట్ ఉంది, సహజ వాయువు ఉంది, చమురు ఉంది, ఇతర ఖనిజాలు ఉన్నాయి. ఇవన్నీ ఇప్పుడు అమెరికా తీసుకుంటుంది. దీనివల్ల ఇక్కడ సంయుక్త ద్రవ్య నిధి ఏర్పాటు చేస్తారు. దాని ద్వారా ఉక్రెయిన్ని మళ్ళీ పునరుద్ధరిస్తామని చెప్తారు. ఉక్రెయిన్ అంటే ఈ ఈ ఖనిజ సంపద వెళ్ళిపోయినంత వరకు కూడా అమెరికా మళ్ళీ ఈ ఉక్రెయిన్ని పునరుద్ధరిస్తూనే ఉంటుంది. మళ్ళీ ఓవర్ యాక్షన్ చేసిందంటే మళ్ళీ రష్యాని రెచ్చగొడుతుంది. ప్రస్తుతానికైతే ఖనిజ సంపద మీద సంతకం పెట్టింది కాబట్టి ఇప్పుడు అమెరికా రష్యాతో మాట్లాడి యుద్ధాన్ని ఆపుతుంది, లేదా యుద్ధం కొనసాగుతూ ఉంటుంది. అమెరికా ఏమొచ్చేసి ఉక్రెయిన్కి సహాయం చేస్తూ ఉన్నట్లు నటిస్తూ ఉంటుంది. ఈ ఖనిజ సంపద ఏమో మాత్రం అలాగ తరలిపోతూ ఉంటుంది. చివరికి ఉక్రెయిన్ అంతా కోల్పోతుంది. ఇప్పటికే ఆర్థికంగా నష్టపోయినటువంటి ఉక్రెయిన్ అక్కడ ఎవరు చదువుకోవడానికి కూడా రావడం లేదు. ఎందుకంటే విదేశీ విద్యార్థుల నుంచే చాలా వరకు దానికి డబ్బు వచ్చేది. ఇప్పుడు అక్కడ ఆర్థికంగా నష్టపోయింది, భూభాగం నష్టపోయింది, ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. అమెరికా చెప్పినట్లుగా వినడం తప్ప మరో మార్గం ఉక్రెయిన్కి లేదు. ఎందుకంటే రష్యాని తట్టుకోవడం కూడా అంత ఆషామాష విషయం కాదు. ఒకవేళ ఇప్పటికిప్పుడు రష్యా యుద్ధం ఆపేసినా మళ్ళీ తనని తాను నిలబెట్టుకోవడానికి, మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవడానికి ఉక్రెయిన్కి చాలా డబ్బు అవసరం. అది అమెరికా తప్ప ఎవరు ఎవరు పాశ్చాత్య దేశాలు ఇచ్చినా అప్పిస్తాయి. అప్పు అయినా ఇప్పుడు ఇస్తాయా? అప్పు ఇవ్వడానికి కూడా మళ్ళీ ఉక్రెయిన్ తీర్చగలదో లేదని ఇవ్వవు. కాబట్టి ఇలాంటి సమయంలో అమెరికా తప్ప ఇంకొక దిక్కు లేదు. కాబట్టి ఖనిజ సంపదల మీద అయితే సంతకం పెట్టేశారు. ఇది ఫిబ్రవరిలోనే అవ్వాలి, బట్ కాకపోతే ఆ రోజు కొంచెం ఇది అవడం వల్ల ఒక రెండు నెలలు ఆలస్యమైంది. ఇప్పుడైతే ఖనిజ సంపద ఏమొచ్చేసి మొత్తం అమెరికా దోచుకుపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ ఆర్థికంగా అమెరికా బలపడడానికి ఇప్పుడు ఈ ఉక్రెయిన్ ఖనిజ సంపదను అయితే ఉపయోగించుకుంటుంది.